సర్వ సర్వకృపానిధి అయిన ప్రభుయేసునామల్లో మిషన్లు పలుకుతూ ఈనాటి బంగారు పొరిగా అనుభవాల్ని మరి జ్ఞాపకం చేసుకుందామండి మరి ఒక మంచి వ్యక్తి కోసం వేసిన సమయం ఒక మంచి పని కోసం వేసి వే వేయించిన ధనము ఎప్పటికీ హృదయ కాదు మనం ప్రభునందు చేసే ప్రతి పరిచరిగా ప్రభునందు వ్యర్థం కాదు కనుక స్త్రీలు కథలవారిగా ఉండాలని దేవుని కార్య ఆసక్తిగా ఉండమని హెచ్చరిస్తున్నారు మరి ఒక్కొక్కరు తప్పుల నుంచే మన పాఠాలు నేర్చుకుంటాం మరి అనుభవాలే మనకు పాఠాలు నేర్పిస్తాయి కదా ఒక చక్కటి మాట ఏంటంటే విత్తనం మట్టిలో ఉండగానే చీములు పురుగులు తింటాయి అలాగే అది తప్పించుకుని మొలకెత్తేటప్పటికి పక్షులు పచ్చగా ఉండేటప్పటికి పొడిచి పొడిచి తింటాల్సి వస్తాయి అవి పెరిగి అవి తప్పించుకుని పెరిగి పెరిగిపోయేటప్పటికీ మొక్క అది పశువులు దానికి పచ్చగా ఉందని అవి మీద పడతాయి అయితే వాటిని తట్టుకుని ఎదిగి మహా వృక్షం అయితే ఇవన్నీ కూడా మరి ఆ చెట్టు నీడలోనే బ్రతకటానికి ఆశపడతాయి అదేవిధంగా మన జీవితాలు కూడా అర్థంకులతో దేవుని ఆధారంతో మనం ధైర్యంగా బ్రతికితే మన మన దగ్గరికి ఆశ్రయించి మన ఆత్మీయతను కోరుకొని మన సలహాలు కోరుకోవడానికి అందరు వస్తారని గ్రహించుకోవాలి అయితే నీ సంతోషం కోసం ఇంకొకరిని ఎప్పుడు కష్టపెట్టకూడదు ఇంకో మరి ఇంకొకరు చేసిన తప్పుకి నీ సంతోషాన్ని వదులుకోకూడదు కోపం గల మనసుతో కాదు మనసులో కాదు కానీ మాటలో మాత్రము ఉంటే సరే కానీ ప్రేమ మాత్రం పా మాటల్లో ఉండకూడదు మనసులో ఉండాలి నీ గౌరవం విలువ ఇవ్వన చోట అక్కడ బంగారం ఇచ్చినా సరే దూరంగా ఉండాలి గం నీకు ప్రేమ చూపించే చోట గంజినీళ్ళైనా మరి అక్కడే చేరాలి మరి ఇతరులతో ఎప్పుడు పోల్చుకోకూడదు ఇతరుల నుంచి ఏది ఆశించకూడదు మరి జీవితం దేవుని చిత్తంలో బ్రతకాలి అహంకారం మనిషికి అది తెలివి నేర్పించి చివరకు ఒంటరి వాళ్ళం చేస్తుంది దేవుడు దీనిలకు అండగా ఉంటాడు అహంకారంలో ద్వేషిస్తాడు జీవితంలో ఏది సులభంగా దొరకదు ప్రయత్నించాలి కదా గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు ఓడినవాడు విచారంగా ఉంటాడు రెండూ శాశ్వతంగా అర్థం చేసుకున్నవాడే ప్రశాంతంగా ఉంటాడు రేపటి నీ భవిష్యత్తు మరి ఎక్కడో లేదు రోజు దినచర్యలోనే ఉంది అందుకని అందిన ఆహారం మాకు దయచేయమని మనం అడుక్కోవాలి దినము ఆయన సహాయం కోరుకోవాలి మంచి దడవడికి కావాలంటే అందుకు ఉన్నతమైన ఆలోచనలు చాలా ముఖ్యం ఆత్మవిశ్వాసం మనిషికి పెట్టని ఆభరణం సంతృప్తి అనే వంతది విరిగిపోయిందంటే ఇక మంచి కొరకు ప్రవాహానికి అడ్డు అదుపు ఉండదు అందుకనే సంతృష్టి సహితమైన దైవభక్తి లాభదాయకము అన్నారు ఇది నాన్న ఒక అమూల్యమైనటువంటి టాపిక్ని అది నేర్చుకోవలసినటువంటి చక్కని అనుభవాల్ని మరి నేను ఈరోజు నేను నేర్చుకుని మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నానండి అదే శ్రమలు అది ఎప్పటికైనా మనకు అవసరమైనవి మన దేవజన్కి ఒక భార్య ఒకసారి బలహీన స్థితిలో ఉండగా మరి రాయవల్లూరు వెళ్ళి మూడు వారాలు సంఘానికి దూరంగా మరి ఆ మరి పద్నాలుగు దినాల హాస్పిటల్లో ఉండిపోయినప్పుడు మరి ఆ సంఘం ఎంతగానో కలవరపడిపోయింది గారు లేకపోతే అప్పుడు కష్టాలు ఎందుకు వస్తాయి వాటి గురించి అధ్యయనం చేస్తూ ఆయన ఈ చక్కటి అంశాలని యూట్యూబ్ ద్వారా అందించారండి చాలా చాలా విలువైన తలంపులు మీరు శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను శ్రమలు అనే స్కూల్లో పట్టాలు తీసుకునే వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు శ్రమలైన పాఠశాలలో పాఠాలు మరొక స్కూల్లో దొరకదు డాక్టర్ కోర్స్ చదవాలంటే మెడికల్ కాలేజీలో చేరాలి మరి ఇంజనీరింగ్ చదవాలంటే ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలి దేవుడు నేర్పించే పాఠాలు శ్రమల పాఠాల్లోనే నేర్చుకోవాలి సిక్స్ బై సిక్స్ డి విజన్ అంటారు శ్రమల పట్ల మనకు సరైన అవగాహన కావాలి క్రీస్తు శిష్యులతో చెప్పాడు ఇదిగో నన్ను సులువు వేస్తారు అని శిష్యులతో చెప్పుకుంటే పేతురు గడ గడ చెప్పేసి నా ప్రభ అది గద్దిస్తూ ఇది దూరభగుని గాక కాక అంటే సతనా పో అన్నాడు అని అంతేకాదు తను ఏమన్నారంటే నువ్వు మనుషులను సంగతులు మనస్కరిస్తున్నావు కానీ దేవుని సంగతిని మనస్కరించట్లేదు అని సూటుగా క్రీస్తు గద్దించాడు అంటే ఏంటంటే మరి ఏ విధంగానైనా సరే మరి మన్ మరి మనం మనతో కూడా దేవుడు అదే గద్దిస్తున్నాడు అది గుర్తుపెట్టుకొని దేవుని కార్యాలని మనం మనస్కరించడం ఆలోచించుకోవాలి పిలిపి ఒకటి పొప్పేలో శ్రమ పడటం అనుగ్రహించబడింది అది బహుమానంగా అనుగ్రహించాలి శ్రమలు దేవుని బిడ్డలు ఎదుర్కోవలసి వస్తుందని గ్రహించాలని పౌలు స్పష్టంగా పిలిపిలకి చెప్పాడు అపోస్ల కార్యం పద్నాలుగు ఇరవై రెండులో శిష్యుల మనుషులు దృఢపరిచి లుస్త్రలో బలహీన పాదాలు కదా బాగు చేస్తే అసలు ఒక ఒకప్పుడేమో అక్కడ వాళ్ళంతా మరి దేవతలు దేవతలని వీళ్ళని పొగుడతారు ఇంకొకసారి ఏమో మేము మామూలు అంటే వాళ్ళని చెదగొట్టి పౌలుని ఎన్నో శ్రమలు పాలు చేస్తాడు మరణం పొందేంతగా శ్రమ పెడతాడు అది నిజంగానే శ్రమలు నిలకడగా ఉండాలి విశ్వాసమందు శ్రమలు అనుభవించి దేవుని రాజుల్లో ప్రవేశించండి అని కూడా పౌలు హెచ్చరించడం జరుగుతుంది వాళ్ళని అనేక శ్రమలు భరించి దేవుని రాజుల్లో ప్రవేశించాలి దేవుని రాజుల్లో శ్రమలు కావాలంటే దొరకు ఈ లోకల్లో ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే శ్రమలు భరించాలి ఎందుకు కాస్తేవాడు శ్రమలు గురి కాగలరు మూడు విభాగాలు చూసుకుందాం శ్రమలు ఏ రీతిగా వస్తాయి వైద్య వి సఫర్ ఎందుకు శ్రమ పడతాము ద పర్పస్ ఆఫ్ సఫరింగ్ శ్రమకు కారణాలు ఏంటి అవర్ రెస్పాన్స్ టు సఫరింగ్ మన స్పందన ఏంటి ఎలా ఎదుర్కొంటున్నాం విశ్వాసులకు శ్రమలు ఎదుర్కొంటాక ముఖ్య కారణం మన అతిక్రమాలు పాపాలను గ్రహించాలి ఫస్ట్ యోహాను ఐదు పద్నాలుగులో బేతస్త కొన దగ్గర ఇకను పాపం చేయకు అని అన్నారు ఇంకా శ్రమలు వస్తాయని కూడా చెప్పారు గల్తీ ఆరు ఏడులో దేవుడు వెక్కింపడు మనుషుడు ఏమి విత్తునో అదే కోస్తాడు అయితే శ్రమలనే పంటను కోస్తున్నామంటే శ్రమలనే విత్తనాలు విత్తామన్నమాట సంఖ్యాకాండం పన్నెండు పదిలో మిర్యామ్కు తెల్లని కుస్తొస్తుంది ఎందుకు మోషకు వ్యతిరేకంగా మాట్లాడింది పాపని బట్టి ఆమె శిక్షిస్తాడు ఎక్కువ తప్పులు చేసి డబ్బులు తిన తింటామని కూడా గ్రహించుకోవాలి ప్రతిశ్రమ పాపాన్ని బట్టి మాత్రమే కాదు కానీ వివాహాన్ని తొమ్మిది ఒకటి మూడులో పుట్టి కుట్టివాడిని చూసి అతని మరి కన్నవారాయ్ ఎందుకులా జరిగిందంటే తనవారు కానీ అతను కానీ పాపం చేయదు కానీ దేవుని క్రియలు ఆయన ఎందు ప్రత్యక్షపరచబడ్డకే అని తెలిపారు ఆ రోజుల్లో దురభిప్రాయం ఏదంటే పాపం ద్వారానే పాపం వస్తాయి అది సారీ యోగు స్నేహితులు కూడా విమర్శించారు నీవు కాకపోతే నీ పిల్లలు పాపం చేసి ఉంటారు సర్వశక్తులు అన్యాయం చేయడు కదా అని ఆ మాట కూడా అంటం జరుగుతుంది మరి ఆ మాట అది సరైన మాట కాదు అయినప్పటికీ మరి అనుభవంలో మరి గమనించుకుంటే గుడ్డివాడికి పక్షంగా మరి పూలిష్గా ప్రశ్న ఇస్తారు మీరెవరూ చేయలేదు దేవుని క్రియలు ప్రశిక్ష పచ్చబానికే ఈ శ్రమ అని చెప్పారు అది పెద్ద న్యూస్ అయింది వాళ్ళ స్వస్థపట్టం మరి లా ఇంకొక సందర్భంలో మూడోదిగా లా అజర్ను బ్రతికించిన సందర్భంలో యువహన పదకొండు నాలుగులో అన్న వార్త విని అది వెంటనే మరణం కోసం కాదు దేవుని మహిమ కొరకే అన్నాడు క్రీస్తు కావాలని నాలుగు రోజు వెళ్ళాడు చనిపోయిన వారిని బ్రతికించిన సందర్భాలు మూడు ఉన్నాయి కదా అట్లా రెండు కొన్ని గంటల్లోనే బ్రతికించేశాడు కానీ ఇక్కడ యూదుల ఏంటంటే మూడు దినాల్లో చనిపోయిన ఆత్మ సంచరిస్తూ శరీరంలో ప్రవేశించవలసి అనుకుంటారట మూడు రోజుల తర్వాత శరీరం డికే అవుతుందట అయితే క్రీస్తు లాజన్ను పేరు పెట్టి పిలిచాడు యేసుక్రీస్తు అసాధ్యమని ఏం లేదు కదా కుళ్ళు పోయిన వాళ్ళు మాత్రం బాగు చేసి ఆయన మహిమపరుచుకున్నాడు అతను చూసిన లాజన్ని ఆయన లాజను చూడటానికి క్రీస్తుని చూడటానికి కూడా తరలి వచ్చారు జనం అని మరి నిజంగా లాజర్ను ఒకవేళ చంపారనుకోండి తిరిగి బతికి చేస్తాడు క్రీస్తు కాబట్టి క్రీస్తునే చంపాలని వాళ్ళు కుట్రపడటం కూడా జరుగుతుంది నోటితో మరి మరి నోటితో వ్యక్తపరచుకుందాం ఏమనంటే మరి పాపం చేస్తేనే శ్రమలు దేవుని క్రియలు ప్రశిక్షపరచడానికి శ్రమలు దేవుని మహిమ కొరకే శ్రమలు నాలుగోదిగా అపవాది ద్వారా కూడా కష్టాలు వస్తాయి సుడిగుండాలు తెప్పించింది యోగుకి అపవాదే కదా సైతాన్ అతని పరి పరిధిలోనే చేస్తాడు ఇక చక్కటి మాట అన్నారండి మరట సైతాన్ ఎలాంటిదంటే కట్టివేయబడిన కుక్క అంట కుక్క తాడు కట్టేశారు అనుకోండి అది ఆ పరిధిలోనే తిరుగుద్ది అరుసుద్ది అంతే అంతేగాని అది బయటికి రాలేదు దే దేవుడు దానికి పరిమితి పెట్టేశాడు అది ఎంతవరకు చేయాలి అంతవరకే మన పర్మిషన్ అడిగి మాత్రం చేసింది కదా అంతవరకు అందుకని మనం ఏ రకంగా అయినా సరే ఆ పరిమితిలోనే చేస్తారు ఐదవదిగా ప్రావిడెన్స్ అంటే ఎందుకు వస్తాయో దేవునికే తెలుసు కొన్ని కష్టాలు ఆయన చిత్తంలోనే జరుగుతాయి ఆయన ఇష్ట ప్రకారంగా జరుగుతాయి మరి ఒక చక్కగా గమనిస్తుందండి మరి బాప్టిస్ట్ వచ్చి వ్యూహానికి ఎంత చక్కని గంతుంది ఇటువంటి స్త్రీల కన్నా వాటిలో గొప్పవాడన్నారు కదా క్రీస్తు మార్గం సరళం చేశాడు కదా అయితే ఆయన చనిపోయేటప్పుడు దేవుడు ఎందుకు రక్షించుకోలేదు ఎందుకు పట్టించుకోలేదు అంటే ఆయన చిత్తం అంతే అది దేవుడు పరిమితం చేశాడు అది చెరసాలలో వేశారు అప్పుడు కూడా ఏం పట్టించుకోలే మెస్సీ అంటే సామ్రాజ్యం నుంచి విడిపిస్తాడు అని ఆశించబడ్డారే కానీ ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అది మాత్రం దేవుని చిత్తంలోనే ఉంది కారణం తెలియదు దేవుడు అన్ని కష్టాలు దైవికంగా సొంతకాల జరుగుతాయి కానీ శ్రమల వెనుక దేవుని ఉద్దేశం మాత్రం ఉంటుంది ఆ శ్రమల వెనుక ఎందుకు ఎందుకుంటుందంటే ఒక చక్కటి మాట ఏహెచ్కేల్ ఇరవై రెండు అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏమన్నారంటే నీకు శిక్ష విధింప కాలమున ఓర్చుకుంటే చాలా ధైర్యము నీ హృదయముందు కలదా సహించడానికి బలము నీ కలదా మరి నెరవేరుస్తాను మరి అపితృత బొత్తిగా తీసివేటై అన్యజనులు నేను చెదరగొట్టుటకును మరి ఇతర దేశంలో నేను వెళ్ళగొట్టుతురు అచ్చట అన్యజనులు ఎదుటనే నీ అంత నీవే భ్రష్డమై నేను యూహమని నన్ను తెలుసుకుందువు అలా ప్రభు అట చెదరగొట్టి దేవుని యొక్క ఔనత్యాన్ని కనుక్కునే రీతిగా వాళ్ళని సిద్ధపరుస్తాడట అది అక్కడ దాని ఉద్దేశం దేవుని వాక్యం జీవం కలిది వాక్యం ప్రశ్నించటకు మనకేమీ మనకి శక్తి లేదు మరి అన్ని ప్రశ్నలకు జవాబు వాక్యం ద్వారా లభిస్తాయి దేవుడు కష్టాలు రప్పించి చెదరగొడతాడు మళ్ళీ అవిత్రత తీసివేయటాకే మన కష్టాలు రప్పిస్తాడు నశించబో సవర్ణము అగ్ని పుటం వేయబడినట్లు అమూల్యమైన విశ్వాసం శుద్ధి చేయడానికి ముందు మరి మనని అపవిత్రత పోగొట్టడానికే కాకుండా శుద్ధి చేయడానికి కూడా శ్రమలు పొదుకొస్తాయి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది అయితే సమ కూడా జరుగుతాయి ఆయన చిత్రంలో అని చెప్పిన తర్వాత అది ఈ ఇరవై తొమ్మిదవ వచ్చిన ఏమంటాడంటే మరి ఈ చక్కటి పౌలు ఎంత చక్కటి విషయాలు చెప్తారండి క్రీస్తు స్వారీ పూలోనికి కూడా జరుగుతాయి ఆయన రావాలని ఆయన హృదయ విలప వాక్యలు ఏముంటుంది హృదయ పూర్తిగా విచారం కలిగించడం ఆయన జాలిపడే దేవుడు కావాలని కష్టం కలిగించడండి అద్భుతమైన ఉద్దేశం ఏంటంటే ఇతరులకు ఆదరణకే ఉండటానికే పడతాం మరి ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారంటే ఎన్ని కష్టాలు పడతారండి వాళ్ళు ట్రైనింగ్లో అవన్నీ ఎందుకు ఆ సమస్యలు ఎదుర్కొని అనేకులకు ఉపకారిగా ఉండటానికే కదా మనం మనకు కూడా శ్రమల పాలు చేసింది ఇతరులకు ఉపకారిగా ఉండటానికి ఆ శ్రమలానుభవాన్ని ఇతరులతో పంచుకోవడానికి కూడా దేవుడు సిద్ధపరుస్తాడు పాపం ఈ సేవకుడు దేవజెండు వాళ్ళ భార్య మూడు సంవత్సరాలుగా సీఎంసీకి తిరుగుతూ హీల్ చేయబడినప్పుడు ఎంతో మందికి ఆ దారి చూపించి చనిపోయిన వారిని చనిపోతానికి దగ్గరైన వాళ్ళని కూడా మరి రక్షించడానికి దేవుడు సహకారిగా ఉంచాడని చెప్పి ఈ శ్రమ అనేక ఉప్పుకారిగా ఉపయోగపడిందని కూడా చెప్పుకున్నారు ఒకటో పితృ నాలుగు ఒకటి నుంచి శరీర విషయమై శ్రమపడ్డాడు ఇక మీదట పాపములు జోడి లేక ఉంటారు అద పాపంలో లేకుండా శరీర విషయమై శ్రమ పడిన క్రీస్తుని మనం గుర్తు పెట్టుకుందాం శ్రమ ఎంత శరీరం అంత శ్రమకు గురయ్యాడు దేవుడు కొందరు బలపై పాల్పొందుతూ కూడా త్రాగుడు బానుసులు అయిపోయి తర్వాత హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత బుద్ధి వచ్చి తిరిగి ప్రభు తిరిగిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు కాబట్టి కీర్తన ముప్పై రెండులో కూడా బుద్ధి జ్ఞానం లేని వా కంచరగాడలాగా ఉండద్దు జ్ఞానం కలిగి ఉండండి అని కూడా ప్రభు హెచ్చరిస్తున్నాడు తర్వాత హెబ్రీ పన్నెండు ఏళ్ళలో తండ్రి శిక్షించని కుమారుదేవుడు తన్ని సొంత బిడ్డలను ఎలా శిక్షిస్తామండి పరాయో కొట్టం కదా మన పిల్లలు మనమే శిక్షించుకుంటాం మనం సరి చేసుకుంటాం శిక్షక లోపడి బ్రతకాలి మేలు శిక్షిస్తాడు నీతి సమాధాన ఇస్తుంది లేకపోతే దుర్భిజులు అయిపోతారు గద్దెంపు అవసరం కొంతకాలం అవసరాన్ని బట్టి పరిశుద్ధలో పాలు పొందని మేలు కొరకే శిక్షిస్తాడు అది మనం గుర్తుపెట్టుకోవాలి శ్రమ మేలుకే మరి యోసేపు కూడా అన్నీ శ్రమలు పడ్డాడండి పదమూడేళ్ళు అప్పుడు తన చివరికి అలా అన్నీ వచ్చినప్పుడు క్షమించుకొని అది మీరందరూ కీడికే చేశారు కానీ దేవుడు అది మేలుకే మార్చాడు అని చక్కగా ఒప్పుకున్నాడు ఒక చిన్న ఎగ్జాంపుల్స్ కూడా ఈ దేవచండి చెప్పాడండి ఒక చైనాలో అంటే ఒక ఆయన గుర్రం ఉందంట ఆ గుర్రం దారి తప్పిందంట అయ్యో అయ్యో పాపు నీ గుర్ర తప్పిపోయిందా అని అందరూ బాధపడ్డారంట ఆయన అయినా మీకేంటి మీకేం బా బాధ దురదృష్టం అనొద్దు అన్నాడట సరే ఆ గుర్రం వెళ్ళిపోయిన తర్వాత పన్నెండు అడుగు గుర్రాలు తీసుకొచ్చిందట అది అడుగు పన్నెండు గుర్రాలు తీసుకొస్తే దాంతో ఏం చేశాక ఎంతో ఉపయోగపడిందంట ఆ తర్వాత ఒక అడవి గుర్రం అడవి గుర్రు ఎక్కేటప్పటికి ఈ అబ్బాయి కాలు విరిగిందంట అబ్బో అయ్యో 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 ఎంత దురదృష్టం కాలు విరిగిందంటది మీ మీకెందుకు ఇంత బాధ దేవుడే చూసుకున్నాడు మీకేం తెలుసు ఏం మేలు జరుగుద్దు అన్నాడట సరే అయిపోయేటప్పటికీ ఆ ఇంట్లోనే ఉండిపోయి ఆ కాలు బాగు చేయించుకుంటా ఉండిపోయాడంట ఆ రోజుల్లోనంట యుద్ధం చేయడానికి అందరిలో ఆరోగ్యంగా ఉండే వాళ్ళందరూ ఒక్కొక్క ఇంట్లోంచి ఒక ఒక వ్యక్తిని పట్టుకుపోతున్నారట వీళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి వీడు కుంటోడని వీడిని వదిలిపెట్టేశారట మీ యు యు అందరూ చచ్చిపోయారట వీడొక్కడే కుంటోడు బతికాడట మూసారా అతను మీకేం తెలుసు అన్నాడు కదా ఆ మీకేం తెలుసు అంటే దేవుడు అదా చేసి అలా ఉపయోగపడేటట్టు చేశాడు దేవుడే చేసి పెట్టాడు అందుకని అన్ని మేలుకే జరుగుతాయని మనం నమ్మాలి ప్రభు చిత్తంలో ఉన్న వాళ్ళకి అన్ని మేలు సభ కూడా జరుగుతాయి మరి ఒక దొరట ఒక మధ్య సేవ చేయడానికి వెళ్తే ఆహా ఎంత ఈ దొర తిందాం అందరం అని అందరూ చాటింపు వేసుకుని ఈ రాత్రి కదా చంపుదాం అని చెప్పేసి పొంచి ఉన్నారట అందులోకి అన్నారంట నా మాంసం సరిగ్గా లేదయ్యా మీకు రుచిగా ఉండదు అన్నారంట ఎందుకు ఉండదు ఎందుకు ఉండదు ఉండుదే ముక్క తీసి చూపిస్తానని చెప్పి ఆ ఉందంట ఒక కాలు అంట చెక్క చెక్క కాలు పెట్టారట లోపల ఆ చెక్క ముక్క తీసుకొచ్చి ఇదే నా శరీరం అని చెప్పి ఇచ్చాడట ఇస్తే అమ్మో అది కొరకటానికి వీలు బాబోయ్ నీ శరీరం ఇంత గట్టిగా ఉందండి వాళ్ళు వదిలిపెట్టి పారిపోయారట అదే ప్రాంతంలో యాభై ఏళ్ళు సేవ చేశారట అది నిజంగా జరిగింది కథ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో వాలంటీరీ హార్ట్ అని ఆయన మరి ఆదివారాలు చర్చికి వెళుతూ ఉద్యోగంలో ఎప్పుడూ కూడా లోటు లేకుండా పని చేసేవాడన కానీ ఆదివారం మాత్రం సెలవు తీసుకునేవాడట నేను మాత్రం ఉద్యోగం చేయను ఆదివారాలు అని చెప్పాడట అప్పుడు వాళ్ళేమో పనులు తీసేసారట తీసినట్టు భార్య కోపడిందంట ఏంటి ఇట్లా చేసుకుందాం అని దేవుడే చూసుకుంటాడు నువ్వు అట్లాడద్దు అన్నాడట సరే ఒకరోజు గుండు సుది గుండు సుదులు ఫ్యాక్టరీలో పనిచేసేవాడట మరి గుండు పెట్టుకోవడానికి ఆ బటన్ బదులు గుండు సుది గుచ్చుకుంటుంటే చేయికి తగిలిందంట గుచ్చుకుందంట అయ్యో ఇటువంటి గుండు సుద్దులా నేను వ్యాపారం చేసింది దేని వెంటనే ఇంట్లో కూర్చొని ఒక చక్కని మన సేఫ్టీ పిన్ డిజైన్ చేశాడట అది ఎక్కడో ఒక పెద్ద వ్యాపారస్తులు చూసి ఆ నమూనాన్ని ఎంతో డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారట వీడి దగ్గర ఫార్ములా కొనుక్కున్న తర్వాత అతను ఎనభై ఎకరాలకు ఆసాంకి ఆ పొలానికి వాసుడయ్యాడట అంత గొప్పడయ్యాడట చూసారా దేవుడు ఆదివారం క్రమంగా దేవుని సేవకి దే దేవుని ఆలయంలో పా మరి ప్రార్థనకి ఆరా ఆరాధన చేయడానికి ఇష్టపడినందుకు దేవుడు ఎంత గొప్పగా చేశాడో తన్ని దేవుడు ఏమేలు మండండి జాన్ పెట్టిన ఆయన అనారోగ్యంగా మనసు ఎక్కితే ఏంటయ్యా మంచం పెట్టావు మరి దేవుడేంటి ఇంత మంచివాడికి ఇంత సేవ సేవకుడికి ఈ శ్రమ ఏంటి అంటే నాకు ఈ శ్రమ వల్ల పండుకుంటాం వల్ల దేవుని వైపే చూస్తున్నా నాకు ఏ దిక్కు లేదు పైకే చూస్తున్నాను పై దిక్కు ప్రభువును చూస్తూ నేను ఆయనతో సన్నిహితంగా ఉన్నాను ఆయన ఆదరిస్తున్నాడని చెప్పుకున్నాడట నిజమే మనం శ్రమలో స్థుతించడానికి ప్రభువు మనకు చక్కని అవకాశాలు శ్రమలే శ్రమల మేరకే ఉద్దేశిస్తాడు ప్రార్థనా పనులుగా చేయడానికే మనకు శ్రమలు ఇస్తాడు న్యాయధిపతులు నాలుగు మూడులో కఠిన బాధలు దేవునిపై ఆధారపడేలాగా చేస్తాయి తర్వాత తప్పని కుమారుకి శ్రమలు పాపం గురించి ఒప్పింపజేసే అనుభవాలు ఎలా వచ్చినాయి కరువులో లేములో పాపం గురించినా గ్రహింపు కనుక చేశాయి కాబట్టి మనకు గ్రహింపు వల్ల పాపం మరి మన పాపాలు మరి గుర్తుంచుకొని ఆయన వైపు తిరగటానికే మనకి శ్రమలు గుర్తుపడతాయి పాపం గ్రహించలేని మెళుకోలేని సమయాల్లో కూడా శ్రమలు రెప్పిస్తాడు మనకి సంఖ్యాకాల ఇరవై ఒకటి ఏడులో తాపకరమైన సర్పాలు కరుస్తూ ఉండి వాళ్ళు చచ్చిపోతా ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు వాళ్ళకు రెప్పడాల్సి వచ్చింది అయ్యా మోషే నీకు విరోధంగా దేవుని విరోధంగా పాపం చేసావు ఏడ్చాక అప్పుడు ఇతర సర్పాన్ని చేయించి ప్రభు మళ్ళీ రెమెడీ ఇచ్చాడు వాళ్ళందరం రక్షించడం జరుగుతుంది కాబట్టి మన శ్రమలు జరుగుతుంది వల్ల మనం దేవుని వైపు చూడటానికి అవకాశం రెండో కొరింత పన్నెండు ఏడులో ఆయనకు ఆధారపడేలా చేస్తాయి పాపం గ్రహించి మనం ఒప్పుకోవాలి మన శ్రమలంటా తగ్గింపు విధేయత కూడా మనకి నేర్పించేవిగా ఉంటాయి అది మనం నేర్చుకుంటే సమర మేధాయిన జాబిత కూడా అన్నాడు కదండి అధికంగా హెచ్చింపబడకుండా ఉండటానికి మనకి పౌలకు కూడా ముళ్ళు ఇచ్చా అన్నాడు కదా దీనిలుగా చీడా కష్టాలు అతిశయం రాకుండా నాకు ముళ్ళు ఉందని చెప్తాడు కదా నలగొట్టి విరగొట్టి దీనిలు చేస్తాడు మేలు కొరకై కష్టాలు రెప్పిస్తాడు అప్పుస్ల కార్యాలయం ఎనిమిది మూడు నాలుగులో శ్రమలు విలువైన పాటలు నేర్పిస్తాడు పౌలు హింసించేవాడు ఎంతో భయంకరమైన బాధల్లో ఉండేవాడు మరి మరి సువార్త ప్రభులనప్పుడు సంఘ వ్యాప్తికే వారందరూ శిష్యులు తను కూడా కారకులయ్యారు మరి ఎంత హతసాక్షులయ్యే పరిస్థితిలో మరి సంఘం విస్తృతంగా ప్రబలింది యూట్ల విశ్వాసులు బూది అంతవరకు సాక్షులుగా ఉండేటప్పుడు చెదిరిపోయే పరిస్థితి ఇచ్చాడు దేవుడు తర్వాత వాళ్ళ ఆయా ప్రాంతాల్లో ఎంత భయంకరమైన శ్రమలు పడి వాళ్ళు ఎన్ని దేశాల్లో వాడబడ్డారండి ఇప్పటికెంత చర్చిస్ కట్టారండి వాళ్ళ పేర తర్వాత ఆ రెస్పాన్స్ టు సఫరింగ్ మనుషులను పడగొట్ట మరియు విశ్వాసాలను పడగొట్టడానికి శోధంలో కష్టాలు రప్పించడానికి దూషించడానికి ఎప్పుడు సైతం పొంచి ఉంటాడు కష్టాల్లో నిరాశలో పోరాడాలి ఒకటో పితరు నాలుగు ఒకటిలో క్రీస్తు శ్రమపడి శ్రమ ఆయుధముగా ధరించుకోవాలి ఈ శ్రమలంటా మనం ఆయుధంగా మార్చుకోవాలి ఆ శ్రమల్ని ఆయుధంగా ఉంచుకునే మనసు మనకు రావాలి ఆ శ్రమలు పొందే మనసును ఆయుధంగా ధరించుకోవాలి ఆయన శ్రమల ముందు మన శ్రమలు తక్కువే కదా శ్రమలకే సిద్ధపడితే మనం భయంగా ఇంకా మనకు భయపడరాదు క్రీస్తు విశ్వాసి మానవుడు శ్రమలు పొందక దైవ మానవుడి కాగలదన్నాడు కాబట్టి శ్రమలే హారము శ్రమలే మనకి ఎంతో మనకి ఉపయోగకరంగా మన ఎన్నో మనం ప్రక్షాళన చేసి మనల్ని పరిశుద్ధంగా మార్చేయటానికి శ్రమలో ఉపయోగపడతాయి తర్వాత నాకు మాదిరి పెట్టుకోవాలి యోగును సహించాలి సహించాడు మరి ఒకే ప్రార్థన చేయాలి ప్రభు నన్ను తప్పిస్తే తప్పించు లేదా సహించే ఓర్పు ప్రార్థన చేసుకోవాలి తప్పదు తప్పించుకోవడానికి ప్రయత్నించకూడదు ఆ సహనం నేర్పని అడగాలి యోగు నిందించలేదు కదా సైతాను గేల్ మరి మరి ఎన్నో రకాలుగా మరి సైతాన్ని చేసేలాగా మనం విక్తిమ్ పంపకూడదు మనం జయించాలి మహిము తేవాలి దేవుని స్థుతించాలి స్థుతించేవారిగా ఉండాలి స్థుతించడం అంటే మూడు రకాలుగా ఉంటుందట మరి ఏమి లే లేనప్పుడు స్థుతించాలి శ్రమలు ఉన్నా స్థుతించాలి శ్రమలను బట్టి స్థుతించాలి అదండి అది శ్రమలు లేవు కాబట్టి అందరం స్థుతించేస్తాం చేస్తాం ప్రభావం మమ్మల్ని కాపాడేసావు అని చెప్పి కానీ శ్రమలు ఉన్నప్పుడే స్థుతించాలి శ్రమల బట్టి స్థుతించాలి అంటే అండి ఎంత చక్కటి మాట ప్రభు అది నేర్చుకోవడం మరి చాలా అవసరం మనకి భక్తులు ఎదిగిన వారే స్థుతిస్తారు దేవుడు పొరపాటు చేయడు యోగు స్థుతించాడు మనకు వాక్య జ్ఞానం ఉంది కనుక మనం స్థుతించాలి ప్రతి శ్రమలో జయం ఉంది ఒకరి కళ్ళు మనకు ఆపరేషన్ చేయమంటే మరి ఆవిడ ఓ నా కళ్ళు తీసేసుకున్నాడు దేవుడని ఓ గట్టి గట్టిగా ఇచ్చిందంట నువ్వు అలా ప్రార్థన చేయద్దమా అలా అడగద్దమా ప్రభు ఇదిగో నా కళ్ళు తీసుకో అని చెప్పు దేవుడే నీకు కదికరిస్తాడని చెప్పారంట శత్రువు సిగ్గుపడి లేకుండా మనం ప్రభు పక్షంగా ఉండి ఆ శ్రమల్లో ఆనందిస్తే ఆయన ఏదో ఒక మేల్చేక మా అంటు ఏమన్నారండి యోబు నా విమోచకుడు సజీవుడు అన్నాడు యోబు కాస్తి పోయింది ఆరోగ్యం పోయింది శ్రమలో నిరీక్షణ కలిగి ఉన్నాడు ఎల్లప్పుడూ మరి కీర్తన డెబ్బై ఒకటి పద్నాలుగు పెట్టాలండి నేను ఎల్లప్పుడూ నిరీక్షించి ఎక్కువగా కీర్తిస్తాను మళ్ళీ చెప్పుకుందాం నేను ఎల్లప్పుడూ నిరీక్షించి ఎక్కువగా కీర్తిస్తాను మరి యోగు కూడా నిరీక్షణలు పోగొట్టుకోలేదు వ్యవహానం పదహారు ముప్పై మూడులో లోకల్లో శ్రమ కలుగును ఆయన ధైర్యం తెచ్చుకుంటాను పరిస్థితులు బాగోలేకపోయినా ధైర్యం కావాలి ఒకటే నాలుగు పదమూడులో శ్రమలో ఆనందించాలి యాగో పత్రికను కూడా మహానందంగా ఎంచుకోండి అని చెప్పాడు అక్కడ రోమ ఐదు మూడులో శ్రమలు మరి మరి పౌలు శీలలు ఆ పుస్తకాలు పదహారులో మరి ఎంతగా పాటలు పాడుకుంటూ ఉన్నారు కదా మరి శ్ర శ్రమలో శ్రమ ఓర్పును ఓర్పు నిరీక్షణ శ్రమలు అతిశయపడదామని కూడా చెప్తాడు శ్రమలు అతిశయించడానికి ఐదు మూడులో శ్రమలో ప్రార్థించటానికి తర్వాత సత్ప్రవర్తన కలిగి ఉండటానికి దేవుని చిత్తానికి లోబడటానికి సరి చేసుకోవడానికి అప్పగించుకోవడానికి మనం చూసుకోవాలి ఈ జీవిత నావుల లంగరిగా ఉండేది నిరీక్షణే శ్రమలో అతిశయపడటం ఓర్పు కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి లాస్ట్లే లేటెస్ట్ గ్లోరిఫై గాడ్ ఇన్ అవర్ సఫరింగ్ మనం దేవుని మహిమపరిచే వాళ్ళంగా ఉండాలి ఈ శ్రమలు ఎంత మంచి మాటలు మరి దే భక్తుల ద్వారా నేర్చుకుందామండి మనం ఇవన్నీ మనసులో జానించుకుందాం పదే పదే విందాం ప్రభు వైపు నిరీక్షణ కలిగి శ్రమలో స్థుతిస్తూ పరలోకంలో కూడా మనం ప్రభువ నాకు భూలోకంలో ఇచ్చిన శ్రమలు బట్టే నీ వైపు తిరిగాను కాబట్టి నీకు దగ్గరయ్యాను కాబట్టి నాకు పరలోకం ఇచ్చావు కాబట్టి నీకు స్థుతులు అని చెప్పగలగాలండి మనం ఈ శ్రమల్లో మనం దిగులు పడద్దు దేవుని వైపు చూద్దాం ఎన్ని మరణాలు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఈ లోకంలో అందరం అనుభవిస్తూనే ఉన్నాం కదండీ కానీ ఈహోబా దేవుడు కాగల జనులుగా మనం ఉన్నాం ఆయన వైపే చూద్దాం మనకు ఏ దిక్కు లేదండి మనం దేవుని దేవుడే మన దిక్కు కాబట్టి ఆయన ఆయన దిక్కైన దేవుని వైపు చూస్తూ నిరీక్షణతో ప్రభు ప్రభువు కృపానుగ్రహించుకాక ఆమెను